ప్రాబ్లం ఆంటీ ఇందులో పని చేస్తావా అని అడుగుతుంది. మీరు అడిగారు కదా ఫ్రెండ్స్, మేము కొత్తగా నేర్చుకుంటున్నాం కదా అక్క, మాకు ఏ మిషన్ అయితే బాగుంటది, అలాగే చిన్న మిషన్ కి మోటార్ పెడితే ఆ బానే ఉంటదా అని నన్ను అడిగారండి. నేను మళ్ళీ ఆరం దిగిపోద్ది, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి. దూరం పోతే నల్లగా పడుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ రోజు అయితే చిన్న మిషన్ దగ్గర నుంచి పెద్ద మిషన్ దాకా ఏ మిషన్ ఎవరు యూజ్ చేసుకోవచ్చు అనే విషయాన్ని చెప్తానండి. నాకు కామెంట్స్ లో చాలా మంది సిస్టర్స్ అయితే అడిగారండి, అక్క కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏ మిషన్ బాగుంటది, అలాగే గిరాకీ కుట్టుకునే వాళ్ళకి ఏ మిషన్ బాగుంటది, ఇలాంటి కొన్ని క్వశ్చన్లు అయితే నన్ను అడిగారండి. ఈ రోజు అయితే డైరెక్ట్ షాప్ దగ్గరికే వచ్చాను మీ అందరికి చూపించడానికి. ఫస్ట్ అయితే అంకుల్ని చూపిస్తానండి.
Sai Krishna enterprise, Sai Krishna enterprise, Lakshminagar.
Sai Krishna
Sai Krishna enterprise, Lakshminagar, near old Ashok talkies దగ్గర.
ఫ్రెండ్స్, షాప్ అంకుల్ చాలా మంచివారండి. మిషన్లన్నీ అంకుల్ దగ్గరే తీసుకున్నాను.
ఇక్కడ డాల్ఫిన్ డాల్ఫిన్ బార్ పక్కన.
సాయి కృష్ణ ఎంటర్ప్రైజెస్, గోదావరి కానండి, Lakshminagar, old uncle old old Ashok talkies దగ్గర డాల్ఫిన్ బార్ పక్కన ఉంటదండి.
Old Ashok talkies, dolphin bar పక్కన.
ఆ గోదావరి కని లోకల్ ఆ సబ్స్క్రైబర్స్ కి ఉపయోగపడుతుంది అని చెప్తున్నానండి. అలాగే మన సబ్స్క్రైబర్లకి మిషన్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి కూడా చెప్తాను. మిషన్ లో చిన్న మిషన్ దగ్గర నుంచి ఇలా వైట్ మిషన్ దాకా ఉంటాయండి. సైజెస్ వారీగా చెప్తాను. ఈ చిన్న మిషన్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చిన్న మిషన్ అయితే సరిపోయిద్దండి, ఎందుకంటే వాళ్ళు కొత్తగా నేర్చుకుంటారు కాబట్టి. ఫస్ట్ ఫస్ట్ ఏమి మోటార్ ఫిక్స్ చేసుకోరండి, కాళ్ళతో తొక్కుతారు. అయితే చిన్న మిషన్ కి మోటార్ పెట్టుకుంటే ఆ మిషన్ ఏమన్నా ఖరాబ్ అయిద్ది అక్క అని అడుగుతున్నారండి. దాని గురించి కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఇది చిన్న సైజు మిషన్ అండి. ఈ చిన్న సైజు మిషన్ ఇక్కడ చూస్తే ఇది మీడియం అన్నమాట. ఇది medium size machine. Motor use వచ్చేసి ఈ మిషన్ కంటే కూడా ఈ మిషన్ కి బాగా పనిచేస్తుందండి. నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, ఎందుకంటే దీనికి కూడా పెట్టుకోవచ్చు మోటార్ అనేది. కాకపోతే ఏంటంటే కొన్ని రోజులకి తొందరగా రిపేర్లు అనేవి వస్తూ ఉంటాయి. అదే ఈ మిషన్ కి మోటార్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి లైఫ్ టైం బాగుంటుంది. ఈ మిషన్ దగ్గర నుంచి ఈ మిషన్, ఈ మిషన్ దగ్గర నుంచి ఈ మిషన్, ఇన్ని రకాల మిషన్లు అయితే నేను వాడి ఉన్నాను. అయితే ఇప్పుడు బాగా రన్నింగ్ లో ఉందైతే గిరాకీ కుట్టుకునే వాళ్ళకి ఈ మిషన్ అండి. ఉషా మిషన్ ఒకటి రన్నింగ్ లో ఉంది. అలాగే జాకు ఎఫ్ఐ అనేది బాగా గిరాకీ కుట్టుకునే వాళ్ళకైతే ఇవి బాగా యూజ్ అవుతున్నాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే చిన్న మిషన్ సరిపోయిద్దండి. ఆ కొంచెం స్పీడ్ ఎక్కువ కావాలి, మోటార్ ఫిక్స్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎక్కువైతే ఈ మిషన్ అయితే మిడిల్ ఈ సైజ్ మిషన్ అయితే తీసుకోండి. అలాగే ఓవర్లాక్ లో ఈ మిషన్ మోనా కంపెనీ, ఇట్లా కంపెనీలు ఉంటాయండి. ఓవర్లాక్ మిషన్ లో కూడా శక్తి, మోనా ఇలా ఉంటాయండి. ఆ ఇవి తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. టూ ఇన్ వన్ మిషన్ కూడా నేను ఈ అంకుల్ దగ్గరే తీసుకున్నానండి. జాక్ ట్వంటీ you machine ఈ అంకుల్ దగ్గరే తీసుకున్నాను. అందులో మనకు వచ్చేసి నార్మల్ కుట్టు, జిగ్ జాగ్ రెండు వస్తాయండి. అలాగే నా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ కూడా వీళ్ళ దగ్గరే తీసుకున్నాను. ఆన్లైన్ బుకింగ్ చేసి తీసుకొచ్చి నాకు ఇచ్చారండి. ఇట్లా మనము లోకల్లో తెలిసిన షాప్ లో తీసుకోవటం వల్ల ఉపయోగం ఏంటంటే ఏదన్నా రిపేర్లు వచ్చినా కూడా చాలా తొందరగా అనేది చేయించుకోగలుగుతాము. అదే ఆన్లైన్ లో అనుకోండి, కొంచెం వాళ్ళు వచ్చి చేసిన దాకా వెయిట్ చేయాలి. ఇది ఒకటైతే యూజ్ అండి లోకల్ షాపుల్లో తీసుకోవటం వల్ల. నేను తీసుకున్న ప్రతి ఒక్క మిషన్ అయితే వీళ్ళ షాప్ లో తీసుకున్నానండి. మీరు అడుగుతున్నారు కదా అక్క మీరు మిషన్లు ఎక్కడ తీసుకున్నారని, నేను ప్రిఫరెన్స్ ఇచ్చేది లోకల్లో మనకు దగ్గర ఉన్న షాపుల్లో తీసుకోగలిగితే రిపేర్లకు కూడా అవకాశం ఉండిద్దండి. ఆన్లైన్ అంటే కొంచెం లేట్ అయ్యిద్ది, అలా అయినా ఓకే. ఎక్కువ శాతం అయితే దగ్గరలో ఉన్న షాపుల్లో అయితే తీసుకోండి. అలాగే గోదావరి కానీ సబ్స్క్రైబర్లు మాత్రం ఈ అంకుల్ దగ్గర సర్వీస్ బాగుంటదండి మిషన్లు. ఆ ఇక్కడైతే మీరు కూడా కొనుక్కునేది ఉంటే కొనుక్కోండి ఫ్రెండ్స్. ఇలా ఇవి స్వింగ్ మిషన్లు కదా అంకుల్ ఇవి ఫ్రెండ్స్. ఇలా మనము టేబుల్ మీద పెట్టుకొని కుట్టుకుంటాం కదండి ఆటోమేటిక్ స్వింగ్ మిషన్లు, ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఈ రేట్లన్నీ అంకుల్ చేత మీకు ఫైనల్ లో చెప్పిస్తాను. ఒకసారి వీళ్ళ షాప్ లో అయితే మొత్తం చూద్దాము. మిషన్లు రిపేర్లు కూడా చేస్తారండి. అలాగే సెకండ్ హ్యాండ్ మిషన్లు కూడా అమ్ముతారు. అంటే సెకండ్ హ్యాండ్ లో రిపేర్లు చేసి తక్కువ రేట్లలో కూడా మిషన్లు అనేవి ఇక్కడ అవైలబుల్ అండి. ఆ పైన గోడం కూడా ఉంది, ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. ఇది చూపెట్టు. ఇలా అన్ని బల్క్ గా తీసుకొస్తారండి. చెక్క అనేది కూడా మనల్ని సెలెక్ట్ చేసుకోమంటారు. చెక్క సైజ్ అనేది మనకి చెక్క పెద్ద చెక్క కావాలంటే పెద్దది, చిన్న సైజు కావాలంటే చిన్నది, ఇట్లా మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. చిన్న మిషన్ కైనా పెద్దది ఫిట్ చేసుకోవచ్చు, మన ఇష్టం ఫ్రెండ్స్. సైజ్ వారీగా ఫిట్ చేసి ఇస్తారండి. అప్పటికప్పుడు మనం సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఫిట్ చేసి ఇస్తారు. ఇప్పుడైతే ఒకసారి పైకి వెళ్ళి చూద్దాము ఫ్రెండ్స్. ఇలా బల్క్గా తీసుకొని వచ్చి అంకుల్ వాళ్ళు కొంచెం రీజనబుల్ ప్రైస్ కే ఇస్తారండి. ఇది పైన గూడెము జాక్ ఎఫ్ఐ కూడా ఉందంట, కానీ బయటికి తీసిన మిషన్ అయితే ఏది లేదండి. ఇట్లా ప్యాకింగ్లు అయితే ఉన్నాయి మొత్తం. ఇక్కడ ఆయిల్ అది ఆయిల్ ఉంటది కదండి, మిషన్ వేసే ఆయిల్స్ కానీ బాబిన్లు కానీ అన్ని మన మిషన్లకు సంబంధించిన ఐటమ్స్, టేప్స్, ఆ మిషన్ సూదులు అన్నీ ఉంటాయండి. అంటే లోకల్ వాళ్ళకు ఉపయోగపడిద్దని ఒకటి, అలాగే మిషన్ల గురించి తెలుసుకుంటారు అనేసి ఆ కొంతమంది సిస్టర్స్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు అడిగారు కదండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇదిగోండి ఆయిల్ బాటిల్స్, ఇవి క్యాన్లు క్యాన్స్. ఇదిగోండి చెక్క సైజులు. మనకి ఇది చిన్న చెక్క కావాలంటే చిన్న సైజు, పెద్దది కావాలంటే పెద్దది. ఈ పెద్ద చెక్క వచ్చి మీడియం సైజు మిషన్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటికి వేస్తారండి. ఈ చిన్న చెక్క వచ్చేసి చిన్న మిషన్లకి. ఎక్కువ గిరాకీ బాగా కుట్టుకుంటారు, మాకు గిరాకీ వస్తుంది అనుకుంటే వైట్ మిషన్లు, నేనైతే వైట్ మిషన్ కొనుక్కోమని చెప్తానండి. ఎందుకంటే కొనేది ఒకసారి కొంటాము, చాలా యూస్ఫుల్ కదా ఫ్రెండ్స్ మనకి. ఇదిగోండి వైట్ మిషన్ కి సంబంధించిన చెక్క. ఇక్కడ చూడండి మూడు సైజెస్ ఉన్నాయి. ఇక్కడ నేను చెప్తాను, ఇదిగో ఇట్రా, ఇదిగోండి ఇది చిన్న మిషన్ చెక్క, ఇది మీడియం సైజ్ మిషన్ చెక్క, ఇది వైట్ మిషన్ది. ఇప్పుడు మీరు అడిగారు కదా ఫ్రెండ్స్, మేము కొత్తగా నేర్చుకుంటున్నాం కదా అక్క, మాకు ఏ మిషన్ అయితే బాగుంటది, అలాగే చిన్న మిషన్ కి మోటార్ పెడితే ఆ బానే ఉంటదా అని నన్ను అడిగారండి. నేను ఫ్రెండ్స్ ఉన్నది ఉన్నట్టు చెప్తానండి. నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. చిన్న మిషన్ దగ్గర నుంచి వైట్ మిషన్ దాకా నేను వాడి ఉన్నాను కాబట్టి, అంటే కొనుక్కునేది కొనుక్కోంది మీ ఇష్టం అండి. కాకపోతే నేను చెప్పే సలహా ఏంటంటే, నా వైపు నుంచి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, చిన్న మిషన్లు ఈ మోటార్ సెట్ కాదండి, అంటే స్టార్టింగ్ సెట్ అయ్యిద్ది. ఏంటంటే మనము ఆ కాళ్ళతో తొక్కితే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అని మోటార్ సెట్ చేసుకుంటాం. అది ఒక వన్ ఇయర్ ఏనండి దాని లైఫ్ టైము. ఒక వన్ ఇయర్ అయిన తర్వాత రిపేర్ రావటం స్టార్ట్ అయ్యిద్ది. రిపేర్ రావటం స్టార్ట్ అయ్యిందంటే వెంట వెంటనే వెంట వెంటనే రిపేర్లు వస్తానే ఉంటాయండి. అందులో ఉన్న పార్ట్లన్నీ ఖరాబ్ అయిపోతాయి. అలా కాకుండా మీడియం సైజు, ఇప్పుడు ఈ చెక్క చూపించాను కదా, మీడియం సైజు, ఆ సైజుకి మీరు మోటార్ పెట్టుకోండి, మీకు లైఫ్ టైం ఉంటది, ఎన్ని రోజులైనా కుట్టుకోవచ్చండి. అలాగే బ్లౌజులు అనేవి స్పీడ్ గా అయిపోతాయి. ఆ మిషన్లు అనేవి ఎక్కువ రిపేర్లు రావన్నమాట. తెలిసి తెలియక దారాలు ఇరుక్కొని అట్లా బాబిన్ స్ట్రక్ అయ్యి అలాంటి రిపేర్లు రావాల్సిందే కానీ మిషన్ల పార్ట్లు అరగటం అనేది అయితే జరగదండి. చిన్న మిషన్ పెడితే మాత్రం ఖచ్చితంగా పార్ట్లు అనేవి అరిగిపోతాయి. మళ్ళీ మనము కాళ్ళతో తొక్కలేము, స్పీడ్ ఎక్కువ వచ్చిద్దని మోటార్ సెట్ చేస్తామండి. చిన్న మిషన్ కి మోటార్ వల్ల ఉపయోగం ఏమీ లేదు ఫ్రెండ్స్. కాళ్ళతో తొక్కితే ఎంత స్పీడ్ అయితే వస్తుందో ఆ మోటార్ తో కూడా అదే స్పీడ్ వచ్చిద్దండి. ఒకవేళ మనకి స్పీడ్ గా కావాలి అని ఫాస్ట్ గా మోటార్ తొక్కామనుకోండి, దారం దిగిపోద్ది, మళ్ళీ దారం దిగిపోద్ది. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి. దారం పోతే నల్లగా పడుతున్నాయి, దారం పోతే నల్లగా పడుతున్నాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మోటార్ వద్దు అనుకుంటే చిన్న మిషన్ కొనుక్కోండి ఫ్రెండ్స్. మీకు మోటారు, మేము మోటార్ పెట్టుకోవాలి అక్క అని అనుకుంటే మీడియం సైజ్, ఖచ్చితంగా మీడియం సైజ్ అయితే చాలా ఉపయోగకరం అండి మనకి. అది కొనుక్కొని మోటార్ ఫిక్స్ చేసుకోండి. లేదు మేము గిరాకీ బాగా కుడతాం అక్క, మాకు గిరాకీ వస్తానే ఉంటాయి, మాకు తొందరగా బ్లౌజులు అవ్వాలి, బాడీ మీద వెయిట్ పడకూడదు అనుకుంటే వైట్ మిషన్. వైట్ మిషన్ నేను వాడుతున్నాను కాబట్టి నేను వైట్ మిషన్ తీసుకోమని చెప్తానండి. అందుట్లో ఉషా ఎస్ టూ బాగుందండి, నేను వాడుతున్నాను కదా. అలాగే జాక్ ఎఫ్ ఫోర్ ఎఫ్ఐ కూడా బాగుంది అంటున్నారు. నే నా వైపు నుంచి ఎఫ్ఐ బాగుంటదండి. Usha S S two జాక్ ఎఫ్ఐ, ఈ రెండు మిషన్లు అయితే ఓకే ఫ్రెండ్స్. అయితే మీ ఇష్టం అండి, నేను చెప్పేది నేను చెప్పాను. చిన్న మిషన్కి అయితే మోటార్ పెట్టుకుంటే సామాన్లు అన్నీ తొందరగా అరిగిపోయి రిపేర్లు వస్తాయి. ఇదైతే నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నానండి. కొనుక్కునేది కొనుక్కుంది మీ ఇష్టం అండి. ఇప్పుడు ఈ వీడియో వల్ల మీకు ఏమన్నా యూస్ఫుల్ అయితే ఆ ఓకే ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇప్పుడైతే నేను కిందకి వెళ్ళేసి అసలు చిన్న మిషన్ నుంచి పెద్ద మిషన్ దాకా రేట్లు అనేవి ఎలా ఉన్నాయో అంకుల్ తోటి మాట్లాడదామండి. ఇదిగోండి చెక్కల సైజులు, చిన్న చెక్క దగ్గర నుంచి పెద్ద చెక్క దాకా ఎన్ని సైజులు అయితే ఉన్నాయండి. అంతే.
నాకు మోటార్ లేదని అట్లా మామూలుగా కూడా ఇట్లా లూజ్ వస్తాను.
లూజ్ వస్తుందా? సూది ప్రాబ్లం ఉంటుందా? సూది ప్రాబ్లం ఉంటుంది. ఆంటీ ఇందులో పని చేస్తావా అని అడుగుతుంది. ప్రాబ్లం ఉంటుంది. ఆంటీ ఇందులో పని చేస్తావా అని అడుగుతుంది.
స్టిచ్చింగ్ చేస్తుంది, షాప్ ఉన్నది. మళ్ళీ యూట్యూబ్ ఛానల్ కూడా ఉన్నది. స్టిచ్చింగ్ గురించి చెప్తుంది ఛానల్లో, ఇట్లా ఇట్లా కుట్టుకోండి అని.
కాలుతో దొక్కుతావా ఆంటీ? ఇదో చూడు, తెల్లదారం కుట్టు. ఇటువైపు కూడా బాగానే ఉంది. అట్లా లూజు కుట్టేస్తే సూది ప్రాబ్లం ఉంటుంది. సూది మార్చుకోవాలి. సూది మార్చు.
చూపెట్టిండ్రు
అదే నేనేమంటున్నా, ఇక్కడ దాకా వచ్చావు కదా, లేదు ఇంటికాడ పెట్టుకుంటే అట్లా.
అంటే మొన్న చూపెట్టిన నాకు ఇక చూసి
ఒకటి పేరు పెట్టుకోండి.
అంటే ఈసారి నుంచైనా కుట్టు వచ్చి కొంచెం గ్యాప్ వచ్చింది అనుకో, సూది మార్చి చూడు ఫస్ట్.
సరే అన్నాడు.
ఆ తర్వాత కూడా నీకేమైనా ప్రాబ్లం అనిపిస్తే షాపు దాకా. ఇంకోటి కుట్టు పీక్ వస్తుంది కదా, ఇట్లా దారం తెగిపోవటం కాదు, ఈ కుట్టు అనేది ఇట్లా క్లాత్ ఇగ్గినట్లయింది కదా, కింద డబ్బీ ప్రాబ్లం ఉంటుంది, అది చూసుకుంటే సరిపోయింది.
దారం తెగిపోవడం
ఈ మిషన్ అండ్ ఈ మిషన్ అంతా నాలుగు రకాలు ఉన్నాయి. నేను ఇక్కడ అడుగుతా కదా, ఈ మిషన్ అండ్ ఈ మిషన్ అంతా నాలుగు రకాలు ఉన్నాయి. నేను ఇక్కడ అడుగుతా కదా అంకుల్, మన షాప్ లో మిషన్లు ఏ రేట్ నుంచి ఏ రేట్ దాకా ఉన్నాయి?
ఆరు వేల నుంచి స్టార్టింగ్ ఉన్నదిరా.
ఆరు వేల నుంచి
ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేల మూడు వందలు, ఎనిమిది వేలు, అట్లా ఇరవై ఐదు వేలు దాకా
చూస్తావా?
అట్లా అట్లా ఇరవై ఐదు వేలు దాకా ఉన్నాయి.
ఉన్నది.
ఓవర్లాక్ మిషన్లు
ఓవర్లాక్ మిషన్ ఎనిమిది వేల ఐదు వందలు ఉంది, తొమ్మిది వేల ఎనిమిది వందలు ఉంది, పదివేల ఐదు వందలు ఉన్నది, పన్నెండు వేలు ఉన్నది.
ఓవర్లాక్ లో కూడా రకాలు.
ఓవర్లాక్లో రక
చిన్న సైజు మిషన్లు వచ్చి ఆరు వేల నుంచి లాస్ట్ రేట్ చెప్పు.
ఆరు వేలు స్టార్టింగ్.
చిన్న మిషన్లు
ఆరు ఆరు వేల నుంచి వెళ్ళి ఎనిమిది వేలు దాకా.
ఎనిమిది వేలు దాకా. మీడియం సైజువి
మీడియం సైజ్ అంటే పెద్ద మిషన్ వస్తుంది. అది పెద్ద మిషన్ ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఇట్లా ఉంటాయి.
పన్నెండు వేల ఐదు వందల దాకా. ఇవి వైట్ మిషన్లు
వైట్ మిషన్లు పంతొమ్మిది వేల నుంచి వెళ్ళి ఇరవై ఆరు వేలు.
పంతొమ్మిది వేల నుంచి ఇరవై ఆరు వేల దాకా ఉన్నాయి. మీరు ఇప్పుడు ఏదన్నా వైట్ మిషన్ లో జాక్ ఎఫ్ఐ అడిగారు అనుకోండి, అట్లానే ఎంబ్రాయిడరీ మిషన్ లో ఆ ఆన్లైన్ లో తెప్పించిస్తారా?
తెప్పించి ఆన్లైన్లో లేదు, డైరెక్ట్ వస్తుంది, మన కంపెనీ నుండి వస్తుంది.
డైరెక్ట్ కంపెనీ నుంచి వస్తుంది.
మనం ఆన్లైన్లో తెప్పిస్తే ఉండదు కదా, కంపెనీ నుండి వస్తుంది. కంపెనీ నుండి వస్తుంది, మళ్ళీ కంపెనీకి పోతాం. కానీ ఆన్లైన్లో తెప్పించుకోవాలి.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఆన్లైన్ సరే ఆన్లైన్ నుంచి అయితే ఏం తెప్పిరంట, డైరెక్ట్ కంపెనీ నుంచి అయితే తీసుకొచ్చిస్తాం అంటున్నారు. ఈ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా యూజ్ అయిద్దంటే ఈ వీడియో చూసి అంకుల్ దగ్గరికి అయితే రండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.